హాయ్ ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఇది కేవలం ఒక ఏనుగు కథ కాదు, ఇది మన మానవత్వ భావనకే పరీక్ష. వీడియోలో మనం అసలు మాధురి ఎవరు, మాధురిని ఎందుకు తీసుకెళ్తున్నారు, వంతరా ఎలాంటి సెంటర్, అయినా ఎందుకు ప్రజలు ఆవేదన, ఏనుగు ఎక్కడుంటే బాగుంటుంది, కొల్లాపూర్ గ్రామంలోనా లేక వంతరా సెంటర్లోనా, అంబానీ ప్రయత్నంపై స్పష్టత, ప్రజల అభిప్రాయం వర్సెస్ న్యాయ నిర్ణయం, ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి ముందు మీ అభిమానం చూపిస్తూ ఒక లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి హృదయాన్ని తాకే విషయాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మేము ఈ వీడియోస్ కోసం చాలా కష్టపడుతున్నాం, కానీ ఇంకా రీచ్ రావడం లేదు. ఒక వంద లైక్లైనా వస్తే మాకు బలంగా అనిపిస్తుంది. మీ ఒక్కో లైక్ మాకు చాలా పెద్ద సపోర్ట్. ప్లీజ్ లైక్ చేయండి. మాధురి ఎవరు? మాధురి ఒక ముప్పై ఆరు సంవత్సరాల వయసున్న ఏనుగు. మధ్యప్రదేశ్లోని కొల్లాపూర్ గ్రామం నందిని మఠం వద్ద మాధురిని ప్రజలు ముప్పై ఏళ్ళుగా ప్రేమతో పెంచారు. ఆమెను పూజించారు, పండ్లు తినిపించారు, పల్లకీలా అలంకరించారు. కొల్లాపూర్ ప్రజల దృష్టిలో మాధురి ఒక కుటుంబ సభ్యురాలే. అసలు మాధురిని ఎందుకు తీసుకెళ్లారు? మాధురికి ఆరోగ్య సమస్యలు ఉన్నట్లు గుర్తించారు. మోకాలు నొప్పి, ఛాతీలో ఇన్ఫెక్షన్, వయసుతో వచ్చే జబ్బులు. బాంబే హైకోర్టు సూచన మేరకు ఆమెను గుజరాత్ జామ్నగర్లోని వంతరా యానిమల్ వెల్ఫేర్ సెంటర్కు తరలించారు. ఈ కేంద్రం అంబానీ ఫ్యామిలీ ఆధ్వర్యంలో నడుస్తుంది. కానీ కోర్టు ఆదేశం మేరకు మాధురిని అక్కడికి తీసుకెళ్లారు. అంబానీ స్వయంగా తీసుకురమ్మని చెప్పలేదు. కోర్టు వైద్య నివేదికల ఆధారంగా మాత్రమే నిర్ణయం తీసుకుంది. అసలు వంతరా ఎలాంటి సెంటర్? వంతరా అనేది ప్రపంచంలోని అతిపెద్ద ప్రైవేట్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. అక్కడ వృద్ధ ఏనుగులకు ప్రత్యేక హాస్పిటల్స్, నూట ముప్పై కిలోల special diet, twenty four by seven వైద్య నిపుణుల బృందం, అత్యాధునిక ఫిజియోథెరపీ, ఆయుర్వేద చికిత్సలు ఇవన్నీ అక్కడ ఉంటాయి. వంతారాలో ఇప్పుడు దాదాపు రెండు వందలకి పైగా ఏనుగులు, జంతువులు ఉన్నాయి. ఇవన్నీ చట్టవిరుద్ధంగా పెంచిన వారి నుండి రికవర్ చేసుకున్నవి. అయినా ఎందుకు ప్రజల ఆవేదన? మాధురితో ప్రజలకు భావోద్వేగ సంబంధం ఉంది. ఆమె స్మార్ట్, మాటలు వినే బంధం గుర్తుపెట్టుకునే ఏనుగు. ఆమె ఆ గ్రామంలో భాగమైపోయింది. ఏనుగును మేము పెంచాం, ఇప్పుడు ఆమెను అంత దూరంగా తీసుకెళ్తున్నారు అన్న బాధతో వేల మంది ప్రజలు సైలెంట్ మార్చ్ చేశారు. కొందరు ఏడుస్తూ ఆమె మన మధ్యకి తిరిగి రావాలంటూ కోరుకుంటున్నారు. ఏనుగు ఎక్కడుంటే బాగుంటుంది? కొల్లాపూర్ గ్రామంలోనా లేక వంతరా సెంటర్లోనా? కొల్లాపూర్లో ప్రేమ, జ్ఞాపకాలు, బంధం ఉంటాయి. వంతరాలో వైద్యం, భద్రత, వృద్ధాప్య సంరక్షణ ఉంటుంది. ప్రేమ ఒకటే చాలదు, ఆరోగ్యమే కావాలి. ఆరోగ్యమే మహాబలం అంటారు. బలం ఉండే ప్రదేశమే ఆమెకు మంచిది అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. మాధురిని తీసుకురావాలని అంబానీ గారు అడగలేదు. వారిచే నడపబడే వంతరా సెంటర్లో కోర్టు ఆదేశాల ప్రకారమే ఆమెను జమ చేశారు. Ambani only created a world class facility but not interfere here. ప్రజల అభిప్రాయం వర్సెస్ న్యాయ నిర్ణయం. ప్రజల కోరిక ఏంటంటే మాధురిని తిరిగి వారి గ్రామంలో వదలమని. కోర్టు ఏం చెప్తుందంటే ఆమె ఆరోగ్యం ముఖ్యం అని. రెండు వాదనలు నిజమే. అయితే మాధురికి అవసరం ప్రేమతో పాటు వైద్యం కూడా. మా మాధురిని తిరిగి ఇవ్వాలన్న కోరిక గౌరవించాలి. అలాగే ఆమె ఆరోగ్యాన్ని కాపాడాలన్న కోర్టు నిర్ణయానికి కూడా గౌరవం ఇవ్వాలి. ఆమె ఎక్కడ సురక్షితంగా ఉంటుందో అదే ఆమె ఇల్లు. మీ అభిప్రాయం ఏమిటి? మాధురిని తిరిగి తీసుకురావాలా లేక వంతరాలోనే ఉంచాలా? కామెంట్స్లో మీ మాట చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మాధురి గురించి దేశానికి తెలియజేయండి.